సమృద్ధి జీవంబును సమృద్ధిగా మాకిమ్ము. నెమ్మది గల ఇల్లు నిమ్మళమగు మనసు ఇమ్మహిలో మాకిమ్మయ్యా. ఇమ్ముగా దయచేయుము. గిన్నె నిండిన అనుభవము ఎన్నో కుటుంబాల ధన్యులుగా చేయంగా మమ్ములను బలపరచుము.
ఆయన ఆశ్రయించిన వారు యెహోవా, బెత్లెహేము
దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము.
సంతోషమైన జీవితం, వాడు యెహోవా వలన ఆశీర్వాదము నొందెను, తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వము నొందెను. ఆయన ఆశ్రయించిన వారు యాకోబు దేవా నీ సన్నిధిని వెతుకువారు అట్టివారే. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మను లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? బలశౌర్యము గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, పురాతనమైన తలుపులారా మహిమగల రాజు ప్రవేశించినట్లు మిమ్మును లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? సైన్యములకు అధిపతి యెహోవాయే, ఆయనే ఈ మహిమగల రాజు. అమ్మ, ఇప్పుడు కట్టుకునే సహోదరు ఎవరు? మీరేనా? సంతోషం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు నాయన. మరి నీ ప్రియ బిడ్డ సంతోష్ కొరకు ప్రార్థన చేస్తున్నాము. వారి అన్నదమ్ములు, వారి తల్లిగారు, వారి కుటుంబము, వారి దాయాదులు, ఇదిగో మా గ్రామంలో ఆడబడుచుగా ఉండి అయ్యా మా గ్రామంలో నివసిస్తున్నటువంటి సంతోష్ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాము నాయన. మరి నీ యొక్క దయ, నీ సంకల్పము, నీ ప్రేమ మా చెల్లి మీద మీరు ఉంచమని ప్రార్థన చేస్తున్నాను. వారి అన్నదమ్ములు నాయన దగ్గరుండి ఎంతో నాయన శ్రమపడి ఈ పనంతా నడిపిస్తున్నారు. అందుని బట్టి వందనాలు, వారికి ఇచ్చిన ప్రేమను బట్టి వందనాలు. రక్త సంబంధానికి ఉన్నటువంటి విలువలు చాలా ఎక్కువ నాయన. అయ్యా మరి వచ్చినటువంటి ఆ ఈ పని చేస్తున్నటువంటి మేస్త్రుల్ని, వారు మొదలు పెడుతున్నటువంటి పనిని సునాయాసముగా సులువుగా ఓ నాయన జరుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. అందమైన గృహముగా ఈ యొక్క స్థలములో తీర్చిదిద్దడానికి సహాయం చేయండి. యెరూషలేము దేవాలయమును దీవించినట్లుగా బెత్లెహేము అనగా రొట్టెల గృహముగా నాయన ఈ గృహాన్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాను. నాయన నీవే మహిమ ఘనత ప్రభావములు చెల్లించుకోమని యేసయ్య నామమున అడుగుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. వందనాలండి. శైలు.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధ. మళ్ళీ ఎక్కువ వేసిన జారుతుంది. ఇలా రమ్మ. మీ యేసుబాబు రామ్మ, వీళ్ళకి ఇచ్చింది పెద్ద రామ్మ. ఏంటి మీ ఇద్దరు ఏంటి కలిపి ఏంటి పట్టుకోండి. తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుని తలుచుకుని మంచి అందమైన దా యేసుబాబు. పెద్ద ఇక్కడ తమలపాకులు అవి ఏమైనా ఉన్నాయా? తెచ్చేసుకో. అవి తెచ్చుకుని అందరికీ ఇచ్చేసి ఏ ఏని పర్లేదు ఇవి ఆవిడ వచ్చినవాడికి వేసేస్తారు. సంతోషంగా వేస్తానన్నప్పుడు ఏమంటారు? అందరికీ పంచే. యేసుబాబు రామ్మ, దాన్ని మీరు కూడా ఏంటి ఎవరికి లేపేద్దాం రండి. తండ్రి కుమార ఇలా తిరిగి ఈ పక్క నుంచి తిరిగి
ఏం పట్టుకో,
రండి. డబ్బులు నైన్ కమన్ మేస్త్రి
చేతి ఈ చేయి పట్టుకో, ఇది పట్టుకో.
గోతులు
పొద్దున్న వస్తున్నా సాయంత్రం.
గొయ్యి చూసుకోమ్మా.
ఇక్కడ నుంచి పట్టు రావాలా కుండా ఖాళీది. అలాగే అలాగే అలాగే.
అందరూ గోతులు వేసారు. రండి లేపేద్దాం. యేసుబాబు
కృతజ్ఞతతో స్తుతి పాడేద నా యేసునాథ.
రండి.
నాకై నీవు చేసిన మేలకై కోటి కోటి కృతజ్ఞతలు.
Download ShareChat.
నీ ప్రేమలో ప్రయాణమే, నీ బాటలో ప్రభాతమే, నీవేగా ఆశ్రయం, నీలోనే జీవితం, సజీవుడా పదే పదే నే పాడి కీర్తించనా, సదా నిన్ను కొనియాడనా.
Download ShareChat.
కృతజ్ఞతతో స్తుతి పాడేద నా యేసునాథ, నాకై నీవు చే.